Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సుప్రీం కోర్టు ఇచ్చిన ఆదేశాలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జగిత్యాల జిల్లా మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు హెచ్చరించారు. పోలీసుల ఆధ్వర్యంలో వినాయక మండపాల నిర్వాహకులతో స్థానిక పోలీస్ స్టేషన్లలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను గణేష్ మండపాల నిర్వాహకులకు సిఐ నిరంజన్ రెడ్డి చదివి వినిపించారు. అనంతరం డీఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాత్రి 10 గంటలలోపే వినాయక మండపాల దగ్గరున్న స్పీకర్లను బంద్ కావాలని, ఇప్పటికే డీజేలను బైండ్ ఓవర్ చేశామని, అయినప్పటికీ డీజేలు పెడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రశాంత వాతావరణంలో వినాయక నవరాత్రులతో పాటు నిమజ్జనాన్ని జరుపుకుందామని డీఎస్పీ కోరారు.
ఆ 9 రోజులు మీరు వినాయక దాని గురించి మనం ఎలాంటి సలహాలను సూచనలను పాటించాలనేసి మీ అందరితో విశ్లేషణ.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన గణేష్ నిమజ్జన యొక్క నిర్వాహకులు మెట్పల్లి పట్టణానికి చెందిన ఈ యొక్క గణేష్ ఉత్సవాల సందర్భంగా ట్రాఫిక్ అడ్డంకులు కలిగించరాదు. రెండవది, విగ్రహం యొక్క గద్దె క్రింద ఎలాంటి వస్తువులు నిల్వ ఉంచరాదు. కొన్ని నిర్వాహకులకు ముఖ్యంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అటు సూచనలు మీ ముందు నేను చెప్తున్న, కొంచెం శ్రద్ధగా వాటిని విని అమలు చేయాలని మీ అందరికీ కోరుతున్నాను. క్రమబద్ధీకరించే విధంగా చూడవలెను. 5 వాలంటీర్లందరికీ తప్పనిసరిగా ఫోటో ఐడి కార్డులు ఉండవలెను. తర్వాత గణేష్ నిమజ్జనం పేరుపై వాలంటీర్చవలెను. మండపం పరిసరాలలో మట్టి కుప్పలు, చెత్త కుప్పలు ఉంచరాదు. మండప వాహనానికి బిగించరాదు. వాహనములలో నిర్దేశించిన విగ్రహాలను మాత్రమే ఉంచవలెను. అపరిచిత డీజేలను ఉపయోగించరాదు. ఊరేగింపులో పాల్గొన్న వారి
కలిసిమెలిసి మనం ఈ పండుగని విజయవంతం చేద్దాం. ఇంతకుముందు మీరు అందరూ పండుగ చేసి ఉంటారు కాబట్టి అక్కడే ఏ గొడవలు లేకుండా బందోబస్తులు అందరూ కలిసిమెలిసి బందోబస్తులు చేసుకుంటాం. ఇక్కడ నేను వచ్చిన తర్వాత చెక్ చేస్తే ఏమైందంటే మండపాలు కంపల్సరీగా అనుమతులు తీసుకోవాలి. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారంగా 10 గంటల కల్లా క్లోజ్ అయిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో డీజే లేదు.
విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పేసి నేను విన్నాను. దాన్నే మనం ఫాలో అవుదాం. అందరం కూడా సంతోషంగా పండగ అంటే పండగ వాతావరణం ఉండాలి, ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. సీసీ కెమెరాలు కూడా పెట్టుకోండి. అదేవిధంగా అన్ని మతాలను కించపరిచే విధంగా ప్రసంగాలు చేయడం మాత్రం మానండి. అట్లాంటివి మాత్రం ఆ పోస్ట్ కానీ వేరే వేరే విధంగా ఉంటే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు అవుతున్నాయి. ఈరోజు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితి ఆర్గనైజర్స్ పండుగ సందర్భంగా ఆర్గనైజర్స్ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ మీటింగ్లో ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, రాత్రి 10 గంటల కల్లా లౌడ్ స్పీకర్స్ బంద్ చేసుకోవాలి. సుప్రీంకోర్టు ఆర్డర్స్ అవి. ఎవరైనా సరే సుప్రీంకోర్టు ఆర్డర్ కానీ వ్యతిరేకంగా వాళ్ళు ఇంకా టైం పెంచుకొని పెడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే డీజే కూడా పెట్టకూడదని చెప్పి వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది. అటువంటి డీజే ఎవరైనా పెట్టి ఆల్రెడీ డీజే వాళ్ళని కూడా మేము బైండ్ ఓవర్ చేసాము, అందరినీ కూడా బైండ్ ఓవర్ చేసాము. మా బైండ్ ఓవర్ చేసినా కూడా వాళ్ళు ఎవరైనా డీజే ధైర్యం చేసి పెడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వీళ్ళందరూ కూడా చెప్పేదంటే ప్రశాంతమైన వాతావరణంలో మన పండుగను చేసుకుందామని చెప్పి ఈ ఆర్గనైజర్ చెప్పాము. మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడా డైరెక్ట్గా మాకు తెలియజేస్తే 24 గంటలు ఎనీ టైం మేము రెడీగా ఉంటాము. మీ ఇబ్బందులు మేము మా ఇబ్బందిగా స్వీకరించి మేము మీ పండుగని సుఖ సంతోషాలతో చేసుకోవడానికి మేము తోడ్పడతామని తెలియజేస్తున్నాం.